నమస్తే. పెద్దవారి కోసం Chair yoga warm-ups కొన్ని ఏ విధంగా చేసుకోవచ్చో ఇవాళ చూద్దాం. సో ఒక్కొక్కటి నేను చూపించబోయేది మనం 10 టైమ్స్ రిపీట్ చేసుకుంటూ ఉండొచ్చు. నేను 1 ఆర్ 2 టైమ్స్ నేను చూపిస్తాను. సో ఫస్ట్ చక్కగా చైర్లో కంఫర్టబుల్గా కూర్చున్న తర్వాత మీకు కావాలంటే బ్యాక్ రెస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే స్ట్రైట్గా ఉండి స్టార్ట్ విత్ లెగ్ లిఫ్ట్స్. నెమ్మదిగా కాళ్ళని లిఫ్ట్ చేయడం, డ్రాప్ చేయడం, లిఫ్ట్ చేయడం, డ్రాప్ చేయడం. ఈ విధంగా దీన్ని ఒక 10 టైమ్స్ చేసుకోవచ్చు. తర్వాత పాదాలను రొటేట్ చేయడం, యాంకిల్ రొటేషన్ అనమాట. ఇది కూడా clockwise 10, anti clockwise reverse ఒక 10 టైమ్స్ చేసుకోవచ్చు. దీని తర్వాత నెమ్మదిగా రెండు పాదాల మధ్య గ్యాప్ తీసుకొని స్లోగా ఫార్వర్డ్ బెండ్ అవ్వడం, నెమ్మదిగా పైకి రావడం. ఇది కూడా ఒక 10 టైమ్స్ మనం రిపీట్ చేసుకోవచ్చు. దీని తర్వాత రెండు హ్యాండ్స్ని చెస్ట్ దగ్గర ప్లేస్ చేసి స్ట్రెచ్ చేసి స్పైన్ స్ట్రైట్, నెమ్మదిగా ఒకవైపు బెండ్ అవ్వడం. ఇక్కడ ఈ పోర్షన్ ఒక 10 సెకండ్స్ హోల్డ్ చేయడం. అదేవిధంగా ఇంకొక వైపుకి ఇక్కడ కూడా ఈ పోర్షన్ని 10 సెకండ్స్ హోల్డ్ చేయాలి. నెమ్మదిగా కమింగ్ బ్యాక్, స్లోగా హ్యాండ్స్ని రిలాక్స్ చేసేసి ఇప్పుడు నెక్ రొటేషన్స్ ఒక clockwise 6 or 7 times, అలాగే రివర్స్ ఒక 6 to 7 times చేసుకోవచ్చు. ఈ విధంగా వీటన్నిటిని కూడా 2 టైమ్స్ are 3 times రిపీటెడ్గా చేసుకుంటే బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉండి డే అంతా యాక్టివ్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది. నమస్తే.